Guppedantha Manasu serial అయిపోయిన దగ్గర నుంచి ప్రేక్షకులందరూ కూడా రిషి వసు కొత్త సీరియల్తో తిరిగి రావాలని గుప్పెడంత గుండెల్ని అలా పట్టుకుని వెయిట్ చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, వాళ్ళ ఫ్యాన్స్ అయితే వాళ్ళ కోసం ఎప్పటికప్పుడు నూతన ప్రయోగాలు అనేవి చేస్తూనే ఉంటారు వీడియోస్తో. అంటే ఏమీ కాదు, వాళ్ళ అభిమానాన్ని అంతా కూడా వీడియోస్ రూపంలో రిషి వసు మీద చూపిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా కొన్ని వేల ఫ్యాన్ పేజెస్ ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో. ప్రతి ఒక్కరూ కూడా my cuties అని, మై లవ్వీస్ అని ఇలా రకరకాలుగా వాళ్ళ ఇష్టంగా వాళ్ళ అభిమానం అంతా కూడా రిషి వసు మీద చూపిస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటి అంటే, ఒకే కలర్ డ్రెస్తో ఉన్న రిషి వసు ఫొటోస్ను ఎడిట్ చేస్తూ మంచి వీడియో ఒకటి పెట్టడం జరిగింది నిన్న సోషల్ మీడియాలో. అయితే కలర్ఫుల్గా ఉన్న మన రిషి వసును ఒకే డ్రెస్తో ఉన్న ఆ పెయిర్ని మనం కూడా చూసేద్దాం. ఇక్కడ దానికి సంబంధించిన ఫొటోస్ అన్నీ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ప్రజెంట్ కనిపిస్తున్న పిక్ అయితే నిన్న సోషల్ మీడియాలో రిషి సార్ పోస్ట్ చేయడం జరిగింది. కెమెరాకు సంబంధించి ఒకవైపు ఫైర్, మరొక చోట దానికి సంబంధించి ఒకళ్ళు వీడియో తీస్తున్నట్టు ఇలా ఈ పిక్ ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.